Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే పాలకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాలకూర పప్పు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్రెషర్ కుక్కర్లో రెండు టీ గ్లాసుల కందిపప్పును తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కందిపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో మూడు గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. ఇందులోనే సగం ఉల్లిపాయ ముక్కలు, ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, కొద్దిగా పసుపు, పావు స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా పప్పు ఉడికిన తర్వాత ఆవిరిపోయేంత వరకు చల్లరనివ్వాలి. మూడు చిన్న పాలకూర కట్టలను తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పాలకూర అనేది చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. మొత్తం పాలకూర అంతా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దగ్గర అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా పాలకూర మనం ముందుగా వేయించుకోవడం వల్ల పప్పులో వేసుకునేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిన కందిపప్పుని ఒక గరిటెతో కానీ లేదంటే ఒక పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇందులో దగ్గరగా ఉడికించుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పాలకూరలో మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇందులో చిన్న గోలీకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకొని మనకి కావలసినన్ని నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, మూడు ఎండుమిర్చి, దంచిన నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పోపు మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. మనం పోపు ఎంత చక్కగా పెట్టుకుంటే పప్పుకి అంత మంచి వాసన, టేస్ట్ అనేది వస్తుంది. ఈ పోపుని ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
పోపు వేగిన తర్వాత పప్పులో వేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.